గత నెల రోజులుగా మా నాన్న మీద, అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు సత్యదూరమని దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు దేవిరెడ్డి చైతన్య అన్నారు. మర్డర్ జరిగిన రోజు నుంచి కుట్ర జరుగుతోందని, దస్తగిరి స్టేట్మెంట్ తప్ప మా మీద ఒక ఆధారం లేదని ఆయన కడప ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. సునీత, షర్మిల ఇద్దరు దస్తగిరి ఆరోపణలే కొనసాగిస్తున్నారని, దస్తగిరి అప్రూవర్గా మారడానికి పెద్ద కుట్ర జరిగిందని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పిలవగానే వచ్చినందుకు అందరికీ thanks. ఇవాళ ప్రెస్ మీట్కి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, గత నెల రోజులుగా పొలిటికల్ గెయిన్స్ కోసం మా మీద, అవినాష్ గారి మీద అర్థం లేని ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. దీనికి రెస్పాండ్ అవ్వక తప్పక రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది. బేసిక్గా ఈ కేసులో మెయిన్ కుట్ర స్టార్ట్ అయింది ఎప్పుడైతే మర్డర్ జరిగిన రోజు నుంచి కుట్ర స్టార్ట్ అయింది. అది ఫైనల్గా పాయింట్ దేనికి వచ్చిందంటే ఈ ఎలక్షన్ల కోసమే అంతే. ఈ ఎలక్షన్ల కోసం అవినాష్ గారిని కానీ పార్టీని కానీ డిఫేమ్ చేయాలనే మెయిన్ ఈ అలిగేషన్ స్టార్ట్ అయింది. సో వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యేసరికి అలిగేషన్స్ మరీ ఎక్కువైపోయింది. దీన్ని ఎందుకు అలిగేషన్స్ అంటున్నాను, ఆధారాలు లేవంటున్నానంటే, మీరు సిబిఐ ఛార్జ్షీట్ వేసినప్పటి నుంచి గమనిస్తే ఒక్క దస్తగిరి స్టేట్మెంట్ తప్ప మా నాన్నగారిని కానీ, భాస్కర్ రెడ్డి గారు కానీ, అవినాష్ రెడ్డి గారిని కానీ ఎత్తి చూపడానికి ఒక్క ఎవిడెన్స్ లేదు. ఒక్క ఛార్జ్షీట్ తప్ప, ఒక ఛార్జ్షీట్లో దస్తగిరి స్టేట్మెంట్స్ తప్ప ఒక్క ఎవిడెన్స్ కూడా మా మీదకి చూపించలేకపోయారు వాళ్ళు. ఒక ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయలేకపోయినారు. ఎగ్జాంపుల్, గూగుల్ టేక్అవుట్ అన్నారు. గూగుల్ టేక్అవుట్ని ఎవరు కన్ఫర్మ్ చేయాలి? ఎనీ ఎవిడెన్స్ ఆ కంపెనీ అథెంటికేట్ చేయాలి, ఇది కరెక్ట్ అని. గూగుల్ ఇంతవరకు అథెంటికేట్ చేయలేదు. ఎవిడెన్స్ కరెక్ట్ కాదని వాళ్ళకు తెలుసు, వీళ్ళకి తెలుసు. అందుకు ఫైనల్గా గూగుల్ టేక్అవుట్ని కూడా ఎవిడెన్స్లా కూడా చూపించలేకపోతున్నారు వాళ్ళు. ఇంకా ఈ దస్తగిరి స్టేట్మెంట్లో అదొక్క ఆధారాన్ని, దస్తగిరి స్టేట్మెంట్ ఒక్కటినే పట్టుకొని మా మీద ఊరికి అలిగేషన్స్ చేస్తున్నారు. ఆయన చెప్పిందే మళ్ళీ చెప్పి సునీత కానీ షర్మిల గారు కానీ ఆ దస్తగిరి చేసిన ఆరోపణలే పదే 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 మీడియా ముందు చెప్పడము, వాటిని నిజం చేయాలన్న ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. అసలు ఆ ఇన్వెస్టిగేషన్లో దస్తగిరి అనే వాడిని ఎంత పావులా వాడుకున్నారో, వాడితో సిబిఐ ఎంత లావూచి ఆడి ముందే ఒప్పందం చేసుకుందో, సునీత ముందే దస్తగిరితో ఎలా ఒప్పందం చేసుకున్నదో అని కొంచెం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దస్తగిరి అనే వ్యక్తి ఎలా అప్రూవల్గా మారారు అంటే, ఇది ఒక పెద్ద కుట్రే జరిగింది దీని వెనకాల. ఏంటంటే, దస్తగిరి ఆగస్టు నెల 21వ సంవత్సరం ఆగస్టు నెలలో 161 అంటే సిబిఐ ముందు, అలాగే 164 అంటే మెజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్స్ ఇచ్చాడు.
కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అంటే నేనే మర్డర్ చేశాను అని కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. యూజువల్గా మర్డర్ చేసిన వ్యక్తి నేను మర్డర్ చేశాను అని చెప్పి సిబిఐ వాళ్ళ ముందు కానీ మెజిస్ట్రేట్ ముందు ఒప్పుకుంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే సిబిఐ వాళ్ళు, ఇది సిబిఐనే కదా, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆ దస్తగిరి అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలి. సో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేయకపోగా స్టేట్మెంట్ ఇచ్చిన 2 నెలల తర్వాత, 1.5 నుంచి 2 నెలల తర్వాత దస్తగిరి యాంటిసిపేటరీ బెయిల్ వేసుకుంటాడు. అంటే మర్డర్ చేసిన వ్యక్తి నేను చేశానని ఒప్పుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఫస్ట్ అరెస్ట్ చేయలేదు, అది పెద్ద తప్పు. అరెస్ట్ చేయకపోతే యాంటిసిపేటరీ బెయిల్ వేసినప్పుడు దానికి సిబిఐ యాంటిసిపేటరీ వేసిన వెంటనే ఆ తర్వాత సిబిఐ కౌంటర్ వేయాలి. అంటే యాంటిసిపేటరీ బెయిల్కి మద్దతు తెలుపుతున్నట్లా లేదు, బెయిల్ వేయకూడదు, వీని అరెస్ట్ చేయాలని. దానికి సిబిఐ ఎంత ఘోరంగా దస్తగిరిని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆయన మాకు కోఆపరేట్ చేస్తున్నాడు అని నో అబ్జెక్షన్ చెప్పింది. సో యాంటిసిపేటరీ బెయిల్ వేసుకుంటే సిబిఐ కానీ సునీత కానీ అబ్జెక్షన్ చెప్పలేదు, ఒక మర్డర్ చేశానని ఒప్పుకున్న వ్యక్తిని. ఇది ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నంత వరకు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పకోకుండా ఎందుకు సిబిఐ ఇంత వెయిట్ చేస్తుంది, వానికి బెయిల్ వచ్చేంత వరకు ఎందుకు సహకరించిందంటే ఇది ముందే ఒప్పందం అనమాట. అంటే దస్తగిరిని అప్రూవల్ చేయాలనేది కేసు సిబిఐ తీసుకున్నప్పటి నుంచి జరుగుతున్న నాటకం ఇది. ఎందుకంటే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఒకటి, సెక్షన్ 306 సబ్ క్లాస్ 4 ప్రకారం ఏ వ్యక్తి అయినా ఒక మర్డర్ కేసులో అప్రూవల్గా మారితే అతను కంపల్సరీ జైల్లో ఉండాలి. ఎప్పటి వరకు? ట్రయల్ అయిపోయినంత వరకు జైల్లో ఉండాలి. ఆ ట్రయల్ ఎప్పుడైనా స్టార్ట్ అవని, ఎప్పుడైనా ఎండ్ అవని, 10 ఏళ్ళు బట్టి 20 ఏళ్ళు బట్టి అప్రూవల్గా అంటే క్షమాభిక్ష పెట్టిన వ్యక్తి ఖచ్చితంగా జైల్లో ఉండాలి. ఒకే ఒక సబ్ క్లాస్ ఏంటంటే ఎక్సెప్ట్ అతను బెయిల్లో ఉంటే, ఆల్రెడీ బెయిల్ వచ్చింటే తప్ప ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అవ్వాలి, జైల్లో ఉండాలి ట్రయల్ అయిపోయేంత వరకు. సో సిబిఐ ఏంటంటే ఈ దస్తగిరికి నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ వేసుకో, మీ అబ్జెక్షన్ చెప్పము, నేను అప్రూవల్గా మార్చేస్తాము. నార్మల్గా ఎవరైనా అప్రూవల్ ఎందుకు మారుతారంటే వాడు చేసిన దానికి పక్షాతాపడి నేను చేసిన తప్పు అని అనుకొని అప్రూవల్గా మారుతాడు.